ఈ తాత్కాలికమైన ఆనందం కోసం వాళ్ళు కోరుకోరు. ఎందుకు వాళ్ళు కోరికలు వద్దనుకుంటారు? ఈ తాత్కాలికమైనటువంటి కోరికల వల్ల వచ్చేటువంటి ఆనందం క్షణికమైనటువంటి. ఎనివే ఒక రోజు ఇది అంతమవుతుంది, మళ్ళీ కోరిక తీరుతుంది, మళ్ళీ కొంచెం ఆనందం. కానీ ఈ యొక్క శుద్ధ భక్తిలో, Krishna యొక్క సేవలో, ఈ యొక్క Krishna యొక్క పట్ల ప్రేమ ఎప్పుడైతే మనం పొందుతామో దానిలో వచ్చేటువంటి యొక్క ఆనందం అది అనంతమైనటువంటి యొక్క ఆనందం. అది దేంతో కూడా ఈ భౌతికమైనటువంటి విషయాలతో పోల్చలేము. సో అందుకనే మన యొక్క సాంప్రదాయంలో ఈవెన్ ఈ కైవల్యం యొక్క సుఖమే కాదు, ఈవెన్ భగవంతునికి సేవలో ఎలాంటి సౌకర్యాన్ని, ఎలాంటి కోరికలను ఏమాత్రం అన్యాభిలాషిత శూన్యం, పూర్తిగా ఏమాత్రం కూడా వాళ్ళు కోరుకోరు. ఎందుకంటే అది ఆ శుద్ధ భక్తికి అది ఆటంకం తీసుకెళ్తుంది. అది ఆదర్శమైనటువంటి వాళ్ళు గోపికలు, శ్రీమతి రాధారాణి. సో వాళ్ళు నిరంతరం Krishna యొక్క ప్రీత్యర్థమే సర్వకర్మలు వాళ్ళు చేస్తారు, సర్వకార్యాలు వాళ్ళు నిర్వర్తిస్తారు. సో Krishna డు చెప్తూ ఉన్నాడు, ఈ యొక్క గోపికల యొక్క భక్తికి, ఈ బృందావన వాసుల యొక్క భక్తికి నేను రుణపడి ఉన్నాను. కూడా ఆయన యొక్క నియంత్రణలోనే ఉన్నాయి. ఒక క్షణంలోనే ఇవన్నీ కూడా ఆయన నాశనం చేసేటువంటి యొక్క శక్తి ఆయనకు ఉంది. అలాంటి అంతా కూడా ఆయన అధీనంలోనే ఉంది. మనం ఇప్పుడు రిమోట్ చేస్తే ఏ విధంగా ఉందో, రిమోట్ ఉంది, మన చిన్న ఏదో చిన్న వాటి కోసం రిమోట్ వాడుతూ ఉంటాం. ఈ అన్ని అనంతకోటి బ్రహ్మాండాల రిమోట్ కంట్రోల్ ఆయన దగ్గర ఉంది. ఆయన సుప్రీం కంట్రోలర్. సో అలాంటి ఆయన నియంత్రకుడు. ఆయన ఏం చెప్తున్నాడు? నేను నా భక్తుల ద్వారా నియంత్రింపబడతాను. ఈ మాయావాదులు, నిరాకారవాదులు వాళ్ళు భగవంతునిగా అవ్వాలనుకుంటారు. అని Prabhupada చెప్తున్నారు, ఈ శుద్ధ భక్తి ద్వారా భగవంతుని కంటే ఎక్కువ అవ్వచ్చు. భగవంతుని కంటే ఎక్కువ ఎవరు ఎవరు? కానీ భగవంతుడు ఇక్కడ ఏం చెప్తున్నారు? మద్భక్త్యా పూజ్యాభ్యధిక, నా భక్తులు నాకంటే పూజింపదగినటువంటి వారు, నా భక్తులు నా హృదయంలో స్థానమై ఉంటారు, నాకు భక్తులు వాళ్ళు లేరు, నేను భక్తుల అధీనంలో ఉంటానని చెప్తున్నాను Krishna డు. దుర్వాసమునితో మాట్లాడుతున్నాడు విష్ణు. అంబరీష్ మహారాజుకి ఆయన అపరాధం చేసిన తర్వాత చెప్తూ ఉన్నారు. అంటే ఏదైతే భక్తి మనం ఆచరిస్తున్నామో, ప్రయత్నిస్తున్నామో, ఈ యొక్క చైతన్య మహాప్రభు సంప్రదాయంలో Srila Prabhupada వారు ఇచ్చినటువంటి ఈ భక్తి సామాన్యమైనటువంటిది కాదు. ఇది అంత సులభంగా లభించేటువంటిది కాదు. ఇది చాలా అత్యున్నతమైనటువంటి యొక్క భక్తి, ఇది ఉత్తమ భక్తి, Krishna ఉణ్ణే అధీనంలోకి తీసుకొని వచ్చేటువంటి భక్తి, అంత శక్తివంతమైనటువంటిది. సో మనకు చాలా సులభంగా Srila Prabhupada వారి కృప ద్వారా మనకి ఇది లభించింది. అందువల్ల మనం దీన్ని అర్థం చేసుకోవాలి. అసలు మనం దేనికోసం ఈ భక్తిని మనం ఆచరిస్తున్నాం, ఈ భక్తి యొక్క లక్ష్యమేమి, ఈ భక్తి యొక్క పరాకాష్ఠ ఏమి అని తెలుసుకోవాలి. ఇది మామూలు భక్తి కాదు మనకు లభించినటువంటిది. Krishna ఉడే స్వయంగా, స్వయం రూపం, ఆయన అవతరణ కాదు, స్వయంగా ఆయన వచ్చి చైతన్య మహాప్రభుగా వచ్చి ఈ భక్తిని ఎలా చేయాలని చూపించారు. బలరాముడు, Krishna ఉడు ఇద్దరు వచ్చి, చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు, ఇంకా ఆయన అనుయాయులు వచ్చి ఈ శుద్ధ భక్తి యొక్క గొప్పతనాన్ని, ఈ శుద్ధ భక్తిని ఎలా ఆచరించాలా, ఈ శుద్ధ భక్తిలో వచ్చేటువంటి యొక్క ఆనందమేమి, శ్రీమతి రాధారాణి యొక్క భక్తిలో ఆనందాన్ని ఆమె ఆస్వాదిస్తూ ఉంది. ఆ అత్యున్నతమైనటువంటి ఆస్వాదన చూసి Krishna ఉడే ఆనందించబడుతూ, Krishna ఉడే ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అంటే మనందరం, అంటే Krishna ఉడి నుంచి అంత ఆనందం మనకు వస్తుంది, Krishna ఉడి కంటే ఎక్కువ ఆనందం ఎవరికి ఉంటుంది? అన్ని ఆనందాలకు నిధి ఆయన. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, ఈ రాధారాణి నాకంటే ఎక్కువ ఆనందాన్ని ఈమె పొందుతుంది. అసలు ఏమా భక్తి, ఏమా ప్రేమ. సో నేను భక్తునిగా ఉంటేనే నాకు అర్థమవుతుంది. Krishna ఉడు ఆయన సర్వాంతర్యామి, అన్నీ ఆయనకు తెలుసు, అందరి హృదయాల్లో ఉన్నది తెలుసు, అన్నీ ఆయనకు తెలుసు. అలాంటిది ఈ వ్రజవాసుల్లో ఉన్నటువంటి భక్తి నన్ను ఎలా ఆకర్షిస్తుంది, అసలు ఏమి భక్తి అని చూడ్డానికి స్వయంగా ఆయన భక్తుని రూపం కోసం అవతరించాడు. భక్తావతారం భక్తాఖ్యం, స్వయంగా భక్తుని రూపంగా ఆయన అవతరించి ఆ భక్తిని ఆచరిస్తున్నాడు, ఆచరించి ఆ ఆనందాన్ని ఆయన పొందుతూ ఉన్నాడు. ఇది అలాంటి భక్తి. ఇది మామూలుగా ఇదేదో ఔకా తౌకా చౌకా భక్తి కాదు, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్. చాలామంది భక్తిని ఎంటర్టైన్మెంట్ కోసం కూడా చేస్తారు. ఎంటర్టైన్మెంట్ అంటే ఏంది Telugu లో ఏమంటారు? వినోదం. వినోదం చేసే కోసం, వినోదం కోసం కాదు ఈ భక్తి. ఏదో ఒక సినిమా చూస్తే భక్తి వచ్చేది కాదు. ఇప్పుడు అందరు అడుగుతున్నారు మహావతార నరసింహ, ఓకే ఈ సినిమా చూస్తే ఇంకా భక్తి వచ్చేస్తుంది. ఏముంది దానిలో, ఆ భక్తిలో అదేముంది ఆ సినిమాలో? అంతా అవి రోబోట్స్ అన్ని, యానిమేషన్ అంతా, అంటే నిజంగా మనిషి లేడు. సో ఆ విధంగా ఈ ప్రదర్శించవచ్చు మనం దేన్నైనా, కానీ నిజమైనటువంటి ఫీలింగ్ అంటే ఈ యొక్క వ్రజవాసులకు Krishna ఉని పట్ల ఉన్నటువంటి యొక్క భావన ఎంత ఉన్నతమైనటువంటి, ఈ భక్తి అంతా ఇది భావనతో కూడుకున్నటువంటి.
అందుకనే ప్రజలందరూ కూడా ఇప్పుడు అంత రోబోట్స్గా తయారైపోతున్నారు ప్రజలు కూడా. అందుకని రోబోట్స్ అంటే చాలా ఇష్టపడుతున్నారు. అంతా కూడా ఇప్పుడు అంతా కూడా అన్నీ అవే వస్తాయి. ఇంకా ఇప్పుడు రోబోట్స్తో కూడా వివాహం చేసుకుంటారండి, వాళ్ళతోనే పిల్లలను అంటారు. ఇంకా జనాలకు అలా తయారైపోయింది. ఇప్పుడు అంతా కూడా ఐవీఎఫ్ క్లినిక్ అంటే ఇన్ఫర్టిలిటీ క్లినిక్స్ చాలా ఎక్కువైపోయినాయి. పిల్లల్ని కనడం ఎందుకు, అంత ఆర్టిఫిషియల్గా ఇన్సమేషన్ రకరకాలైనటువంటి టెక్నాలజీగా వస్తున్నాయి. ఈ టెస్ట్ ట్యూబ్ బేబీస్ రకరకాల. ప్రజల్లో ఫీలింగ్స్ అనేవి లేవన్నమాట, అంటే భావనలు లేవు. అందువల్ల ఇలాంటి సినిమాలకు జనాలు ఆకర్షించబడుతున్నారు. ఏముంది అంతా బొమ్మలు అవి అంతే. ఆ బొమ్మల ద్వారా చూపించాడు, ఓ చాలా బాగుందని చెప్తున్నారు. అందులో ఏముంది అసలు, మనిషిలో ఉంటుంది భావన. పూర్వకాలం అందరూ నాటక ప్రదర్శనలు వేస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు ఏడుస్తూ ఉండేవాళ్ళు, చూసిన వాళ్ళు ఏడుస్తూ ఉండేవాళ్ళు. నిత్యానంద ప్రభు డ్రామా చేసినప్పుడు ఆయన లక్ష్మణ్గా ఉన్నప్పుడు ఆయన పడిపోయాడు, మూర్చపోయాడు, లేవలేదని. మళ్ళీ ఆ సంజీవ పర్వతం తీసుకొని వస్తేనే ఆయన లేచాడు. అంటే అలా డ్రామా చేస్తే అప్పుడు ఆయన లేచాడు, అంతవరకు ఆయన లేవలేదు. అంటే ప్రజలు ఎలా ఉండేవాళ్ళు అంటే చాలా భావంతో ఉండేవాళ్ళు, నిజమైనటువంటి ఫీలింగ్స్తో ఉండేవాళ్ళు. ఇప్పుడంతా కూడా కృత్రిమమైన ఫీలింగ్స్. తల్లిదండ్రులకు పిల్లల పట్ల ప్రేమ లేదు, పిల్లలకు తల్లిదండ్రుల పట్ల, రాజుకు ప్రజలపైన ప్రేమ లేదు, ప్రజలకు రాజు పైన ప్రేమ లేదు, గురువుకు శిష్యుని పైన ప్రేమ లేదు, శిష్యునికి గురువు పైన ప్రేమ లేదు, భార్యకు భర్త పైన లేదు, భర్తకు భార్య పైన లేదు. ఎవరి మధ్యలో ఈ యొక్క భావపూరితమైనటువంటి సంబంధాలు అనేవి లేవు. ఎందుకంటే అంత విషాన్ని మనం తింటున్నాం. ఈ కెమికల్ రైస్, కొన్ని రోజులు అయితే ప్లాస్టిక్ రైసే తింటాం మనం. ఇంకా ఈ తినే ఆహారం రైస్ అదే, కూరగాయలు అవే, పండ్లు అవే, మనం పీల్చేటువంటి అది కూడా కృత్రిమమైనటువంటి గాలి, కృత్రిమమైన నీళ్లు. నీళ్ళు ఏముంది, నీళ్ళలో అంతా సారం తీసేసి నీళ్ళు తాగుతున్నాం. అప్పుడు ఏమవుతుంది, మన మనస్సు ఇట్లాంటి ఈ భావం లేనటువంటి వాటి పట్ల ఆకర్షితం పొందుతూ ఉంటాం మనం. ఈ జనాలకి ఫోన్లు అంటే చాలా ఇష్టం. అందులో ఏముంది, అందులో ఏం లేదు అసలు. అందులో అది ఒక మ్యాటర్, భౌతికమైనటువంటిది. మనుషులు చుట్టూ 50 మంది ఉంటారు, కానీ మనిషి ఫోన్తో ఉంటాడు, ఫోన్ అంటే ఇష్టపడతాడు. మామూలుగా ట్రైన్లో వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ, నవ్వుకుంటూ, ఆటలాడుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైనా అందరూ ఫోన్లతోనే వెళ్తున్నారు యాత్రలు వెళ్తే కూడా. నీ ఫోన్ ఇక్కడే ఉంటాడు ఆయన, నువ్వు దీనిలోంచి ఇక్కడ పంపించు, ఇక్కడ నుండి ఫోన్లోనే మాట్లాడుకుంటున్నారు, ఇక్కడే చాటింగ్ చేసుకుంటున్నారు, ఇక్కడే పక్కకు కూర్చుంటాడు ఫోన్లోనే, దీంతోనే ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఎదురుగా సీట్లోనే ఉంటాడు, అక్కడ ఇదే అన్నమాట జనాలు. అంటే జనాల్లో ఈ యొక్క కృత్రిమమైనటువంటి ఈ మనస్తత్వం అయిపోయింది అనమాట. అన్ని కృత్రిమమైన విషయాలకు ఆసక్తి చూపిస్తున్నారు. మీరు చూడండి, అన్నీ కూడా ఈ తయారయ్యే వస్తువులు కూడా అలానే తయారవుతున్నాయి. అన్ని ప్లాస్టిక్, తర్వాత ఇవేంటి రకరకాల ఫైబర్ మెటీరియల్స్ వస్తున్నాయి, అలంకరణ ఇప్పుడు అన్ని గోల్డ్, అన్ని రోల్డ్ గోల్డ్, అంతా నిజమైనది ఏమి లేనట్టు అంతా షో, అంత షో అయిపోయింది. భక్తి షో అయిపోయింది, భౌతికం షో అయిపోయింది. అంత షో కావాలి జనాలకు. ఎంత షో ఉంటే అంత గ్రేట్.
పెద్ద పెద్ద షోలు కావాలి జనాలకు. అందుకని జనాలకు సినిమా షో ఏముంది ఆ సినిమాలో చూస్తే? ఎందుకు సినిమాకి వెళ్ళి చూడాలనుకుంటున్నారు? ఏదో పెద్దగా ఉండాలి, పెద్దగా ఉండాలి, ఓ సమ్ షో. కృత్రిమ ఆసక్తి అవుతున్నారు, దానిలో వాళ్ళ ప్రసన్నత ఉందనేది భావిస్తున్నారు. సహజమైన ప్రకృతి పట్ల ఆస్వాదనీయత లేదు జనాలకు. అన్ని ప్లాస్టిక్ చెట్లు పెట్టుకుంటున్నారు. అక్కడ కిట్టాల పళ్ళు చెట్లు పెట్టారు, 500 రూపాయలు ఓ చెట్టు అంట. అదేమైనా పండ్లు ఇస్తుందా, పూలు ఇస్తుందా, ఇవ్వదు. ఆకులు ఇస్తుందా, ఇవ్వదు. ఏదో ఆక్సిజన్ రిలీజ్. ఇవన్నీ చెట్లు పూర్వకాలంలో ప్రజలందరూ దీనిలో ఆక్సిజన్ సరిపోలేదా? వేప చెట్టుకు, కానుగ చెట్టుకు ఆక్సిజన్ రాలేదా? ఊళ్ళో ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆ చెట్లు పెట్టుకొని అదేదో రకరకాల డిజైన్తో కత్తిరించి అదేదో అన్ని కృత్రిమంగా, వెంట్రుకలు కృత్రిమంగా కట్ చేసుకుంటున్నారు. ఆ మొహం కృత్రిమంగానే ఉంటుంది, బట్టలు కృత్రిమంగానే ఉంటున్నాయి, అసలు మనిషి యొక్క మాటలు కృత్రిమంగానే ఉంటున్నాయి, నడక కృత్రిమంగానే ఉంటుంది. మిషన్ల లాగా తయారైపోయారు మనుషులు. అలాంటి వాళ్ళు భక్తి ఏం చేస్తారు భగవంతుని పట్ల? భగవంతుని పట్ల ప్రేమ అనేది రావాలి ప్రజలకు. చూడండి, అన్ని చంపేస్తున్నారు. ఎందుకు చంపుతున్నారు? ఎందుకు జీవుని చంపుతున్నారు? భావం అనేది లేదు. అన్ని చంపడం ద్వారా. ఇప్పుడు చూడండి, దోమల కోసం బ్యాట్లు వచ్చినాయి. ఇట్లంటే అది బ్యాట్లు, అది దానివల్ల ఎన్నో దోమలు చచ్చిపోతూ ఉన్నాయి, చంపేస్తున్నారు. ఇంతకుముందు పొగ పెట్టేవాళ్ళు అవి చనిపోతాయి అనేసి. అంటే ప్రజల్లో కరుణ తగ్గిపోయింది, సత్యం తగ్గిపోయింది, జాలి తగ్గిపోయింది, ఈ భావం అనేది తగ్గిపోయింది, ప్రేమ అనేది తగ్గిపోయింది, అన్నీ తగ్గిపోతున్నాయి. మరి Krishna భక్తి అనేది చాలా సహజమైనటువంటిది, ప్రేమతో కూడుకున్నటువంటిది, భావంతో కూడుకున్నటువంటిది. ఈ కృత్రిమైనటువంటి వాతావరణంలో జీవిస్తూ మన సహజమైన భక్తి చేయాలంటే చాలా కష్టం. అందుకని ఎంత వీలైతే అంత మన జీవితాన్ని సరళం చేసుకోవాలి, ఎంత వీలైతే అంత ఈ స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉండాలి, ఎంత వీలైతే అంత ఈ మిషన్లకు దూరంగా ఉండాలి, ఈ కృత్రిమమైనటువంటి వాతావరణానికి, కృత్రిమమైన ప్రజలకు దూరంగా ఉండడానికి ప్రయత్నించాలి మనం. అప్పుడు సహజంగా మనలో ఆలోచనలు వస్తాయి కొన్ని. ఈ భగవంతుని Bhagavad-Gita ను, Bhagavatam ఆన్ని చదువుతూ, భగవంతుని నామాన్ని జపిస్తూ, సో అప్పుడు మనకు ఈ భావాలు అనేవి వస్తాయి. అప్పుడు మనం ఆనందంగా ఉంటాం. అన్నీ కృత్రిమమే. ఇంకా చెప్పాల్సిన అవసరం 365 రోజులు మీకు చెప్పమంటే చెప్తాను ఇప్పుడు ఏం జరుగుతుంది ఆధునిక కాలంలో. మామూలుగా మేము న్యూస్ ఏం చూడము, టీవీ ఏం చూడము, చూడకుండానే ప్రజలే వచ్చి చెప్తూ ఉంటారు ఏం జరుగుతుంది పరిస్థితి. ఆధునిక కాలంలో ప్రజలు ఎలా తయారైపోయారంటే చాలా ఘోరంగా తయారైపోయారు, విపరీతంగా తయారైపోతారు. సో అందుకనే ఈ ఏదైతే సమాజంలో జరుగుతుందో ఈ ఆధునిక సముదాయంలో అన్నీ కూడా నరకానికే దారితీస్తుంది. వాళ్ళ పట్ల మనం ఆకర్షితం అవ్వద్దు మనం ఎప్పుడు.
మనం పురాతనానికే వెళ్ళాలి. ఓ ఇప్పుడు ఏదో కొంచెం యానిమేషన్తో కొత్త సినిమా వచ్చి మనం చూడాలనుకోవడం, మనం అంతా డ్రామా వేయచ్చు. మీరందరూ నరసింహస్వామి డ్రామా వేయండి నెక్స్ట్ వీక్. ప్రతి వారం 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 కోసం డ్రామా వేయచ్చు కొంతసేపు. పూర్వకాలం వేసేవాళ్ళు కదా. ఇక్కడంతా విజయనగరం, శ్రీకాకుళం ఈ ఏరియా అంతా నాటక ప్రదర్శనలే. ఎంత నిపుణులు ఉన్నారు వాళ్ళు. ప్రహ్లాదుని స్తుతి మొత్తం చెప్తారు, చదువు రాదు వాళ్ళకు, మొత్తం ప్రహ్లాదుని స్తుతి అంతా చెప్తారు, ధ్రువుని స్తుతి చెప్తారు. మేము విజయనగరంలో ఆయన కలిసాము, ఎంత భక్తితో చెప్తున్నారు, ఆయన కళ్ళల్లోంచి నీళ్ళు వస్తున్నాయి. సీత అంటే వాళ్ళు భావోద్వేగంగా చేస్తారు. వాళ్ళు డబ్బుల, ఈ సినిమాలు తీసే వాళ్ళంతా డబ్బుల కోసం చేసేవాళ్ళు. ఉంది వాళ్ళు, వాళ్ళ మధ్య నిజంగా ప్రేమ ఉందా? ఒకరి కోసం వాళ్ళు చనిపోతున్నారా? దేనికోసం? డబ్బులు అంటే వేశ్య వృత్తిలాగానే అంత. ఈ సినిమాలు తీసేవాళ్ళు వీళ్ళందరూ అంతా అలాంటి టైపులే. ఓకే, భగవంతుని సినిమా వచ్చింది, ఓకే భగవంతుని సినిమా, భగవంతుని సినిమాలు ఎందుకు మనం మనం ఇక్కడే సినిమా వేయచ్చు కదా. మంచి స్టేజ్ ఉంది, రోజు ఒక సినిమా వేయండి. పూర్వకాలం అలాగే ప్రజలు చేసేవాళ్ళు. రోజు సాయంత్రం అంతా కూడా మహాభారతం, రామాయణంలోంచి ఈ నాటక ప్రదర్శన చేస్తూ ఉండేవాళ్ళు. మీరు చూడలేదు ఎప్పుడు చిన్నప్పుడు? మీరు చేయలేదు ఎప్పుడు? ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ? చేసిన వాళ్ళు ఉన్నారు?
మాస్టర్ ఉన్నారండి.
మాస్టర్ గారు చూడండి ఎలా ఉన్నారు ఆనందంగా.
మంచి కళాకారు
కళాకారుడు, మీరంతా కళాకారులు శ్రీకాకుళంలో అందరూ.
మాస్టర్.
మీరు కళాకారం చేసి నాటకాలు చేస్తే అప్పుడు కావాలంటే ప్రజలకు ఇవ్వచ్చు, అది ఇంకా చాలా ఫేమస్ చేయొచ్చు. మీ సినిమా చాలా హిట్ అయిపోతుంది, ఎందుకంటే మీరు భక్తితో చేసినటువంటి. మీరు కళాకారులే కదా, మీరు బాగా వాడతారు.
అదే
నెక్స్ట్ ఫెస్టివల్కి మీరే అక్కడ కూర్మగ్రామంలో డ్రామా చేయాలి. మీరే ఒకరికొక రోల్ మీకు అన్నీ రాసిస్తాం, మీరే చేయొచ్చు. మీరు చూస్తే ఎంతోమంది భక్తి వస్తుంది, ఎందుకంటే భక్తితో చేసినటువంటి వాళ్ళని చూస్తే భక్తి వస్తుంది. డబ్బుల కోసం చేసినటువంటి వాళ్ళకి ఎట్లా వస్తుంది? అన్ని మిషన్లతో చేసినాం అనుకోండి, అంత రోబోట్స్తో తయారు చేసి వాళ్ళ భక్తి ఎట్లా వస్తుంది? అంత మిషన్లు కదా అవి, మనిషి కాదు కదా యాక్చువల్లీ.
మ్యూజిక్ లేదు, మ్యూజిక్ కొట్టను, మ్యూజిక్ కొడితేనే పాడతారు. ఇప్పుడు మామూలు పాడలేరు.
అందుకని Krishna ఏం చెప్తున్నాడు, భక్తితో నాకు అర్పించమని చెప్తున్నాడు. పత్రం పుష్పం ఫలం తోయం. మనం ఇప్పుడు కంప్యూటర్లో కొడితే అన్నీ అయిపోతాయి, పత్రం ఒకటి, పుష్పం ఒకటి, ఫలం ఒకటి, ఇట్లా వెళ్తే వెళ్ళిపోతుంది, కంప్యూటర్లో వెళ్ళిపోతుంది.
పత్రం పోయింది.
అదొక సాఫ్ట్వేర్ తయారు చేయొచ్చు మనం, అన్నీ వండినట్టు ఆఫర్ చేయొచ్చు. తినడానికి కూడా సాఫ్ట్వేర్ తయారు చేయొచ్చు. మీరందరూ ఈరోజు ప్రసాదం ఆరతి కూడా సాఫ్ట్వేరే, తినడం కూడా అందరికీ కంప్యూటర్లో తిన్నట్టు అందరు చూపించేస్తే అయిపోతుంది. మేము తిన్నట్టు తినేస్తే కడుపు నిండుతుందా?
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఈ కలియుగం ఎంతో దిగజారిపోతుంది, అన్ని రకాలుగా దిగజారిపోతుంది. సత్యం, శౌచం, క్షమ, దయ, నంశం, బలం, ఆయుర్స్మృతి, అన్ని రకాలుగా దిగజారిపోతుంది. ఒకే ఒక్క సూత్రం, ఒకే ఒక మంత్రం ఈ కలియుగాన్ని రక్షిస్తుంది. అదే మహామంత్రం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama Hare Rama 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 Hare Hare. ఎలాంటి వాళ్ళనైనా ఈ యొక్క మహామంత్రం అంత మార్చేస్తుంది. ఈ మహామంత్రం యొక్క శక్తి ద్వారా, దాని యొక్క ప్రభావం ద్వారా, దాని యొక్క దివ్యమైనటువంటి శబ్ద ప్రకంపన ద్వారా ఎలాంటి వ్యక్తి అయినా మారిపోవచ్చు, ఎలాంటి పరిస్థితి అయినా మారిపోవచ్చు, ఈ కలియుగం సత్యయుగంగా మారిపోవచ్చు. అంత శక్తివంతమైంది. సో హరినామ సంకీర్తన ద్వారా, హరినామాన్ని జపం చేయడం ద్వారా మన జీవితం ధన్యమవుతుంది. సో ఇక్కడ మీరు రోజు హరినామం చేస్తారు, చాలా గొప్ప విషయం అది. ప్రతిరోజు అలానే కొనసాగిస్తూ ఉండండి హరినామాన్ని. కానీ ఈ హరినామాన్ని భౌతికమైన కోరికల కోసం చేయకూడదు, కోరికల కోసం చేయకూడదు, కోరికలు ఉంటూ ఈ హరినామం చేయకూడదు. అందుకనే ఇక Prabhupada చెప్తారు, ఈ హరినామం అపరాధాలతో చేయకూడదు. 10వ అపరాధం ఏం చెప్తున్నారంటే, శృతేపి నామ మహాత్మ్యే య ప్రీతిరహితో నరః అహం మమాది పరమో నామ్యసోపి అపరాధకృత్. శృతేపి నామ మహత్యే, ఈ నామం యొక్క మహత్యం వింటూ ఉన్నాం. య ప్రీతిరహితో నరః అహం మమాది, నేను నాది అనే భావన ఇంకా మనకుంటుంది. ఇంకా అంటే మనకు తెలుసు, నేను దేహం కాదు, నేను శరీరం కాదు, నేను ఆత్మ, నేను భగవంతుని సేవకుణ్ణి, నేను ఈ యొక్క నామాన్ని జపించాలని వింటూ ఉన్నాం. అయినప్పటికీ ఇంకా భౌతికమైనటువంటి కోరికలు మనం పెట్టుకునే ఉంటున్నాము, ఇంకా నేను నాది అనే భావంతో ఉంటున్నాము. ఆ విధంగా మనం జపం చేస్తే కోటి సంవత్సరాలు చేసినా అది మనం ఆ స్థాయికి మనం రాదు. సో అందుకనే ఈ 10 అపరాధాలు నేర్చుకోండి. ఈ 10 అపరాధాలు చదువుతూ ఈ యొక్క అపరాధాలు చేయకుండా నామం చేయాలి. ఈ అపరాధాలు చేయకుండా అంటే జపం చేసేటప్పుడని కాదు, రోజంతా మనం ప్రయత్నించాలి. ఈ నామాపరాధాలు చేయకుండా మనం శుద్ధ నామాన్ని జపిస్తే అప్పుడు అన్నీ మారిపోతాయి. అప్పుడు నిజమైనటువంటి ఒక ఆనందం మనకు లభిస్తుంది. అప్పుడు మనం అహం బ్రహ్మాస్మి అంటే మనకు అర్థమవుతుంది, మనం Krishna డి సేవకులం అనేసి మనం ఆ అనుభూతిని మనం పొందొచ్చు. Hare Krishna. టైం ఏంటి? ఏమైనా ప్రశ్న వచ్చు,
ఏమవుతుంది?
సందేహాలు, విమర్శలు, సలహాలు.
16వ తేదీన శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది. 17వ తేదీన Srila Prabhupada వారి వ్యాస పూజ మహోత్సవం. దయచేసి మీరు ఒక్కొక్కరు కనీసం మీ తరపున ఒక 100 మందిని తీసుకొని రండి, మినిమం తక్కువలో తక్కువ 100 నుంచి 1000 మంది వరకు. ఒక్కొక్క మీ తరపున 100 మంది, మీ తరపున 100 మంది అట్లా. అంటే మీరంటే ఇంకా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు భగవంతుని సేవలో కూడా అక్కడ నియుక్తం అవ్వచ్చు. చాలా రోజులు సేవలు ఉంటాయి. వారం రోజుల ముందు రావచ్చు, 10 రోజుల ముందు రావచ్చు, అంటే రేపే వచ్చేయచ్చు మీరు. తర్వాత 3 రోజుల ముందు రావచ్చు, అదే రోజు ఉండొచ్చు. సో Krishna యొక్క సేవలో నిమగ్నం కావడం చాలా ముఖ్యం. మాధవ తిథి భక్తి జనని. మాధవ తిథి అంటే భగవంతుడు ఆవిర్భవించినటువంటి దినం, చాలా ప్రత్యేకమైనటువంటి దినం. ఆ రోజు మనం ఆయన యొక్క సేవలో నియుక్తం అవడం అనేది ఆ భక్తిని మనకి ఇస్తుంది. సో కాబట్టి ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఆ భాగ్యాన్ని పొందండి. దయచేసి అందరూ ఏ రకాలుగా సేవ చేయగలుగుతారో ఆయా రకాలుగా సేవ చేయండి. Hare Krishna. శ్రీకృష్ణ భగవాన్ కీ జై, Srimad Bhagavad-Gita కీ జై, Srila Prabhupada కీ జై. ఎవరి ప్రశ్నలు లేవా?
ప్రభు Krishna ని సింగల్గా ఉన్న Krishna ని ఆరాధన చేయకూడదు అన్న కరెక్టా కాదా?
సింగిల్గా ఏమన్నారు?
అంటే గోవు లేకుండా సింగిల్ Krishna ని.
మనం గౌడీయ సాంప్రదాయంలో రాధాకృష్ణులకు మనం అర్చిస్తాం. రాధా ఉండాలి, Krishna ఉండాలి. గోవు అంటే ఉంటుంది, కొన్నిసార్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రాధాకృష్ణుని ప్రత్యేకంగా సింగిల్ Krishna మనం అర్పించాం. అర్చన రాధాకృష్ణ అంటే మనం గుడికి వెళ్తే దర్శనం చేసుకోవచ్చు, కానీ రాధాకృష్ణుని మనం అర్పిస్తాం.
అంటే మా ఇంటి దగ్గర
మనం అందుకని జపం కూడా ఏం చేస్తాం, Hare Krishna అంటే Hare అంటే రాధారాణి, Krishna అంటే Krishna ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడు, ఎప్పుడు రాధారాణితో ఉంటాడు, గోవులతో ఉంటాడు, గోపబాలతో ఉంటాడు. అట్లా కొన్ని సాంప్రదాయాల్లో ఉంటుంది. ఉడిపిలో Krishna ఒక్కడే ఉంటాడు, వాళ్ళ సాంప్రదాయం అది. అది తప్పేం కాదు, అది తప్పేం కాదు. కానీ మన సాంప్రదాయంలో రాధాకృష్ణులు పెట్టుకుంటాం. మనం ఫోటో పెట్టుకుంటే రాధాకృష్ణులు పెట్టుకుంటాం. అంటే Krishna ఫోటో తప్పేం లేదు, బట్ మనం అర్చించేది నైవేద్యం చేసేది రాధాకృష్ణులకు చేస్తాం.
అదే పూర్వం తొలుగు అప్పుడువి మాకు విగ్రహాలు అనేవి ఈ ఇత్తడివి అవి ఒక్క Krishna డే ఉన్నాయి. వాడిని ఆరాధన చేయొచ్చా లేదా?
ముఖ్యంగా విగ్రహాలు మనం ఆరాధించాలంటే మనకు బ్రాహ్మణ దీక్ష అయితేనే ఆరాధించాలి. అదొక ఫస్ట్ సమాధానం.
అంటే పూర్వం నుంచి ఆ మందిరంలో మా ఇంట్లో.
మందిరంలో ఉన్నాయా? మీ ఇంట్లో ఉందా? ఉండొచ్చు, పూర్వంలో ఉన్నారు కొందరు పాటించే వాళ్ళు, కొందరు పాటించిన వాళ్ళు.
పూర్వం నుంచి ఉన్నాయి మాకు.
అంటే దాంతోపాటు దేవతలు కూడా ఉంటారు. మన పూర్వం నుంచి దేవతలు ఉంటారు, మన దేవతలు కూడా ఆరాధిస్తారు. పూర్వం ఉన్నటువంటి విగ్రహాలు ఉన్నాయి. చాలామంది ఇళ్ళల్లో శివుడు ఉంటుంది, దేవతలు ఉంటాయి.
పూర్వం నుంచి అంటే పూర్వతరం అంటే పూర్వులు ఏది చేస్తే మనం అది చేయాలి. కానీ ఆ పూర్వులు మనం తప్పుదారి చేస్తే మనం తప్పు చేయాల్సిన అవసరం లేదు. మన సాంప్రదాయం వైష్ణవ సాంప్రదాయం, విష్ణువుని మనం ఆరాధిస్తాం. మన పూర్వీకులు ఒకవేళ శివుని కానీ దేవతలను ఆరాధిస్తే మనం చేయాలని ఏం లేదు. అట్లా అన్ని పూర్వులు, మన తాతగారు మాంసం తిన్నారు, మనం మాంసం తినాల్సిన అవసరం లేదు. అంటే అది వేరు ఇది వేరు అనుకోండి. మనం అట్లా భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో అదే సమస్య అనమాట. వాళ్ళ ఇంట్లో దేవతలు ఉంటారు, విగ్రహాలు ఉంటాయి, మళ్ళీ మా నాన్న తాత నుంచి వచ్చినాయి అవి తీసేస్తే ఎలా అనేసి. అంటే మనం అది పెద్ద అపరాధం ఏం కాదు. Krishna ని రాధాకృష్ణుని మనం అర్చించినట్టయితే అన్ని దేవతలను అర్చించినట్టే. రాధాకృష్ణులు ఉన్నారంటే అన్ని ఆయన నుంచే వచ్చినాయి, దేవతలను ఆయన. సో మిగతా ఏం ఆరాధించాల్సిన అవసరం మనకు లేదు. సో తీసేయడమా అది ఉంచడమా అనేది అది మీ ఇష్టం, అది మీరు డిసైడ్ చేసుకోండి. జనరల్గా మనం ఆరాధించేది ఏమంటే ఒకవేళ ఇంతకుముందు మన ఇంట్లో ఉన్నాయి, రకరకాలు ఉంటాయి, కాళీయమ్మ, మారియమ్మ, మాంకాలమ్మ, రకరకాలు ఉంటాయి, ఎన్నో మంది దేవతలు ఉన్నారు. సో ఎల్లమ్మ, మల్లమ్మ, పోషమ్మ, రకరకాలు ఉంటాయి. కానీ అవన్నీ మనం దేవత, Krishna డే చెప్తున్నాడు నన్ను ఆరాధిస్తే మీరు దేవతలను ఆరాధించాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు. మరి అవి మన పూర్వీకులు ఉన్నాయి కాబట్టి మనం చేయలేం కదా. అదే Hare Krishna. ఇప్పుడు ఆరతి ఉంటుంది, ఆరతిలో పాల్గొని తర్వాత ప్రసాదం తీసుకోండి అందరు. Hare Krishna. మా దగ్గర ఇంకా చాలా పత్రికలు మిగిలి ఉన్నాయి, అందరు దయచేసి కొన్ని కొన్ని తీసుకోండి.